హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ఏంటంటే స్పెషల్గా ఈవేళ ముఖ్యమైనది, పండుబాబు క్యారేజీ పంపలేదు, ఈవేళ మంగళవారం. అందుకని టిఫిన్ ఈవేళ పెసరపునికి వేసాను. మొన్న నేను పెసరపునికి వేసాను కానీ వండుకోవచ్చు అని చెప్పాను కానీ వండలేదు. ఈవేళ పెసరపునికి వేసి మీకు కూర వండి చూపిద్దామని చెప్పి రండి అమ్మా రండి. ఇదిగో పెసర పునుకు పావు కిలో పప్పు పోసానమ్మా. పండుబాబు తినేయగా ఇవి మిగిలినాయి. ఇగో ఇందులో నేను కొద్దిగా పసుపు యాడ్ చేశాను, అందుకని అలా కలర్ వచ్చింది. అప్పుడు మనం ఆవిడేసుకున్నప్పుడు మజ్జిగ చారులో ఉంటుంది కాబట్టి నేను వేయలేదు పసుపు. ఇప్పుడు పసుపు వేసాను. ఇదిగో పావు కిలో పప్పుకి ఇలా వచ్చింది అన్నమాట. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా చూడండి, 2 వంకాయలు, తెల్ల వంకాయలు, 3 టమాటాలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, కొద్దిగా జీరా పౌడరు. ఓకేనమ్మా. ఇదిగో నాకు చింతపండు గ్రేవీ ఉంటుంది కదా, ఇదిగో మనకు కావాల్సినంత పులుపు సరిపడగా వేసుకోవాలి. కొత్తిమీర అది అమ్మా, పచ్చి టమాటా గ్రేవీ పట్టుకోవాలి. ఇదిగో 2 ఉల్లిపాయలు చక్కగా రోస్ట్గా ఇది. ఇదిగో నేను ఎక్కువ కుక్కర్లోనే వండుతాను, ఈవేళ మీకు ముక్కుల్లో వండి చూపిస్తున్నా. అందరికీ కుక్కర్లో గమ్మున కుదరదు కదా, ఇలా చూపించమని మా వాళ్ళు చెప్తున్నారు, మా పిల్లలు. నువ్వు కుక్కర్లో చూపించేస్తే ఎలాగని చెప్పి. మన అంకుల్ గారు కొన్నారని చెప్పాను కదా, ఇగో పెద్ద మూకుళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది మూకుళ్ళలోనే వంట చేసుకుంటున్నారు. మళ్ళీ డ్రెస్సులో తీసుకుంటున్నారు కదా డైనింగ్ టేబుల్ కాడికి భోజనానికి, అందుకని. ఇదిగో ఉప్పు వేసేసుకుందాం, ఉల్లిపాయ మగ్గుద్ది. ఉప్పు పసుపు కూడా వేసుకున్నాం అనుకో అంతే. ఓకేనమ్మా. ఇదిగో 4 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు అన్నమాట. చక్కగా మగ్గిన తర్వాత సూపర్ ఉంటుందిరా. టిఫిన్కి వేసేసాను, కూర రెడీ. ఎప్పుడు కూడా పెసరపునికి వేసుకున్నప్పుడు అలా చేసుకోండి, లేకపోతే బయట అమ్ముతారు తెచ్చుకోండి. బయట కూడా మన తణుకులో అమ్ముతారు. తణుకులో లేని వాళ్ళు సిటీలో ఎక్కడన్నా దొరికితే తెచ్చుకుని వండుకోండి బంగారాలు. ఓకేనమ్మా. ఇదిగో వంకాయలు వేసుకుందాం, ఎన్నో కాదు ఒక 2 కాయలు. అయిపో వంకాయ మగ్గాలి కదా, అప్పుడు టమాటా వేసుకుందాం. వంకాయ కొంచెం నూనెలో మగ్గితే బాగుంటుంది. ఇప్పుడు టమాటా గ్రేవీ వేసుకుని మూత పెట్టుకుందాం.
ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, మగ్గేకి చూపిస్తా. ఇక చూడమ్మా, అది అదిరిపోతుంది చక్కగా. ఇప్పుడు ఇదిగో ఇలాగా ఇదిగో. ఓకేనమ్మా. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసుకుంటాం, కొత్తిమీర అదిగో. కుక్కర్లో వేయకమ్మా, మా మేనల్లుడు భార్యలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడుగుతూ ఉంటారు, చిన్నమ్మ ఇలా కూడా చూపించు మాకు, నువ్వన్నీ వేసేస్తున్నావు. ఎంత వివరంగా చెప్పినా కూడా కొందరు పాపం తెలియక మళ్ళీ అడుగుతున్నారు. మరి మీకు చెప్పడానికే కదా నేను ఉన్నది. 2 స్పూన్లు వేసుకున్నాను కారం, ఎందుకంటే దీనికి కొంచెం కారంగా ఉండాలి. 1 స్పూన్ ధనియాల పౌడరు, చిటికుడు జీరా పౌడరు. మీరు అనుకోవచ్చు కూర కారమే కదా అందులో ఉంటాయని. కూర కారంలో నేను తక్కువ మెటీరియల్ వేసుకుంటాను, రంగు చచ్చిపోతుందని. ఓకేనమ్మా? అందుకని కారం ఇంతలాగా ఉంటుంది. మనం ఇన్ని మసాలాలు వేసుకున్నప్పుడు కారంలో నెయ్యి ఎక్కలే, మసాలా కారం అయిపోద్ది ఇప్పుడే. ఇదిగో ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. పనిలో విధానం నిదానం ఉండాలనేది మా అమ్మ. అది వంట దగ్గర మట్టుకు చాలా నిదానంగా చేసుకుంటే బాగుంటుంది బంగారం, కంగారు పడిపోకూడదు. చూడండి అదిగో అంతే ఏముందిరా, అందంగా ఇంట్లో 4 కంచాలు ఎగుతాయి. ఒక్క పనికి 2 పనులు చక్కబెట్టుకోవచ్చు మనం, అంతే. ఇప్పుడు మనం శీతాకాలం కదా, వేడి నీళ్ళు కాసుకున్నా. అదే వేసవకాలం మనకు అక్కర్లేదు, ఇక వేడి నీళ్ళు పెట్టుకున్నా తొందరగా అవుద్ది మనకి. ఇన్ని ఉండాలి. లీటర్న్నర నీళ్ళు పోసా. ఇదిగో సాయం ఇలా పోతుంది అనుకోకండి, కరెక్ట్గా కూర రెడీ అయ్యేటప్పటికి నీళ్ళు ఉండవు. చూసామ్మా? ఇప్పుడు మనం ఉప్పు కారం ధనియాల పౌడర్ అన్నీ సరిపోనీ లేదో చూసుకుని, ఒకవేళ చాలకపోతే మనం ఏదన్నా వేసుకోవాలంతే. ఇది ఒక పొంగు వచ్చాక కానీ చింతపండు వేయను. ఇది ఇక్కడ ఉంది చింతపండు తెలుసు కదా నాకు ఎప్పుడు గ్రేవీ ఉంటుంది. ఇదిగో నాకు ఇలా అలవాటు అయిపోయింది, మా అమ్మగారు అలా చేసి నాకు గ్రేవీ పెట్టేది మాట ఫ్రిడ్జ్లో. అది ఇప్పుడు చూద్దాం. ఉప్పు చాలలేదు, ఉప్పు వేసుకుంటాను.
అంటే 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నట్టు మనం. ఉప్పు తగినంత, మీకు నచ్చినంత ఉప్పు వేసుకోండి అమ్మ. కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు. ఓకేనమ్మా? అది ఇప్పుడు ఇది ఒక పొంగు రానివ్వండి. ఓకేనమ్మా? అది సూపర్ సూపర్. ఇప్పుడు మనం చింతపండు వేసుకుందాం. చింతపండు ఎక్కువ వేయకూడదు, సమానంగా వేసుకోవాలి. ఓకేనమ్మా? అది మీరు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోండి, పులుపు ఉప్పు తెలిసిపోతుంది. ఇదిగో నేను గుంట స్పూన్తో 3 వేసుకున్నా చాలు. సమానంగా ఉండాలి. పులుపు అనుకో తినిపోతుంది. వెల్లుల్లిపాయ జీలకర్ర కానీ మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేయకూడదు ఇందులో. చూడండి ఎలా ఉందో. హాట్ వాటర్ పోసుకున్నారనుకో టైం తీసుకోదు. అది శీతాకాలం కదా, హాట్ వాటర్ పోసుకున్నంతలో ఏమి ఉండదు, చక్కగా మనకు నిలవ ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. సరిపోయింది కరెక్ట్గా. ఇందులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది పెసర్లో. అమ్మా ఇదిగో అమ్మా అంతే. ఇందులో పసుపు వేసాను. ఇలా పెట్టేటప్పుడు మనకి ఉప్పు కారం చింతపండు అన్నీ అందులోకి వెళ్తాయి అన్నమాట. అదిగో పిల్లలకి ఎంత బలం, ఎంత సూపర్ అసలు. కోడిగుడ్లు తిన్నట్టు తింటారు పిల్లలు. మా పండుబాబుకి అయితే చాలా ఇష్టం. అందులో స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, వాడికి కూడా ఇష్టం. అందుకని ఎక్స్ట్రా వేస్తాను క్యారేజీలో. మన పిల్లలేంటి బయట పిల్లలేటి, స్కూల్లో మన పిల్లలే కాబట్టి చక్కగా వేస్తాను. మరి అమ్మ బాగా వండుద్ది అంట అని చెప్తాడంట. ఎక్స్ట్రా వేయమ్మా అంటాడు పండుబాబు. చూసారా, ఈ నీళ్ళు ఉండవు ఇంకా. ఇప్పుడు మనం పెసరపునికి వేసాం కదా, నేను పోసిన వాటర్ ఉండదు, లీటర్న్నర పోసాను వాటర్ నేను. ఇదిగో ఇంకంతే, దగ్గరికి వచ్చేదాకా మనం ఉడకబెట్టుకోవడానికి ఏమి ఉండదు. ఒకసారి తిప్పేసుకున్నాను అనుకో, అంతే. ఇప్పుడు పండుబాబుకి కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు టైం 10 అయింది, మార్నింగ్ 10. అంతే ఇలాగా. ఓకేనమ్మా, మూత పెట్టేస్తాను. దగ్గరికి వచ్చిన తర్వాత చూపిస్తాను.
లీటర్న్నర నీళ్ళు చూసి అలా తాగేసి అది. ఓకేనమ్మా. ఈ గుజ్జు ఉండాలి, మరి మనం తినాలి కదా, ఈ గుజ్జు ఉండాలి, సరిపోయింది అంతే. ఇదిగో అది చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయిరా. అన్నీ 5, 10, 11, 12, పావు కిలోకి 12 అయినాయి ఈ సైజు. ఇదే చిన్నవి అనుకో ఇంకా ఎక్కువే అవుతాయి. ఓకేనమ్మా, నచ్చిందా? రండి. మరి నచ్చితే చక్కగా శీతాకాలంలో క్లైమేట్ని బట్టి కూరలు వండుకుంటే తృప్తిగా పుల్ల పుల్లగా తినొచ్చు, చక్కగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఎలా చేశానో మీకు అర్థమయ్యేలాగా, కుక్కర్లో అర్థం అవ్వలేదు కాబట్టి మూకుల్లో వండాను కాబట్టి చక్కగా నేను అన్నీ నిదానంగా విధానంగా చెప్పాను కాబట్టి విని వీడియో పూర్తిగా చూసి నేర్చుకోండి. నేర్చుకున్న వాళ్ళు వండుకున్న వాళ్ళు కామెంట్లో తెలపండి. ఓకేనమ్మా? మంచి కామెంట్లు వస్తున్నాయి, చాలా thanks అమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇంకా తెలియని వాళ్ళకి చెప్పి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అమ్మా. ఇలాగే మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.